Hi, welcome to my channel. నమస్తే అండి. ఈరోజు మనం కుక్కర్లోని వేసుకొని జంతికలు తయారు చేసుకోబోతున్నామండి. ముందుగా ప్రిపరేషన్ లేకపోయినా మనకి తినాలని ఉంటే అప్పటికప్పుడు చేసుకోవచ్చండి. ఇలాగా కుక్కర్లోనికి ఒక కప్పు మినపగుళ్ళు తీసుకుంటున్నానండి. అదే కప్పుతోని హాఫ్ కప్పు పెసరపప్పు, హాఫ్ కప్పు శనగపప్పు వేసుకుంటున్నాను. వీటిని కడిగేసేసి 2 కప్పులు తీసుకున్నాం కదండి, మనము 6 కప్పులు వాటర్ వేసుకుంటున్నాము. అంటే ఒక కప్పుకి 3 కప్పులు వాటర్ వేసుకొని హై ఫ్లేమ్లో 2 విజిల్స్, లో ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చేంత వరకు మనము ఇలా కుక్ చేసుకోవాలండి. దీన్ని బాగా చల్లారి పెట్టేసి మిక్సీ పట్టేసుకోవాలి. దీన్ని ఇలా పక్కన పెట్టేసుకుందాం. వేరే ప్లేట్లోని బియ్యం పిండి తీసుకుంటున్నానండి. మనము 2 కప్పులు క్వాంటిటీ వేసుకున్నాం కదా, ఒక కప్పుకి 3 కప్పుల బియ్యం పిండి తీసుకుంటున్నాను. అంటే 6 కప్పుల బియ్యం పిండి తీసుకుంటున్నానండి. మనం వాటర్ క్వాంటిటీ ఎలా తీసేసుకున్నామో బియ్యం పిండి కూడా అదే క్వాంటిటీలో తీసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ వాము వేసుకొని కొంచెం చేత్తో నలిపేసుకొని వేసుకుంటున్నానండి. ఇలా వేయటం వలన ఫ్లేవర్ అనేది బాగా వస్తుంది. అలాగే నువ్వులు ఒక 4 టేబుల్ స్పూన్స్ వేసుకుంటున్నాను. అలాగే మనకు సాల్ట్ తగినంత వేసుకోవాలండి. ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. కారం ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి. చాలా తక్కువ క్వాంటిటీలో వేసుకోండి. అల్లం వెల్లుల్లి ఫ్లేవర్ ఎక్కువ రాకుండా వేసుకుంటే సరిపోతుంది. వీటన్నింటినీ ఒకసారి కలిపేసుకొని వెన్న ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసుకుంటున్నానండి. దీన్ని కూడా ఇందులో కలిపేసేయాలి. వెన్న లేకపోతే ఆయిల్, మరిగించిన ఆయిల్ వేసేసుకోండి. దీన్ని కలిపేసి ఒక పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని మనం ముందు మిక్సీ పట్టిన పప్పుల్ని బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. దీన్ని ఈ పిండిలో వేసేసుకొని బాగా మనము కలిపేసుకోవాలి. ముందుగా నీరు వేసేయొద్దు. ఆ వాటర్ చూసేసుకొని మనము బాగా కలుపుకోవాలి. కొంచెము ఈ పిండి మనము ఎప్పుడూ మనం చేస్తాం కదండి జంతికలు, అలా కాకుండా కొంచెం గట్టిగా కలుపుకుంటేనే బాగుంటాయి. మనం ఎప్పుడూ చేసేలా కలిపితే మాత్రం ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుందండి. కొంచెం గట్టిగా కలిపేసుకోవాలి. మనం ఒక జంతికలు గొట్టంలోని పిండిని వేసుకొని ఇలా వేరే గరిటలో వేసేసుకొని ఆయిల్ హీట్ చేసుకొని అందులో బాగా ఫ్రై చేసుకోవడమేనండి. అన్ని రెండు వైపులు బాగా వేయించుకోవడమేని. ఇవి మనకు అదిగోండి ఆ బుడగలు తగ్గిపోయినట్లుగా ఉంటే, ఆ నురగల్లా తగ్గిపోయినట్లుగా ఉంటే మనకి ఇవి కుక్ అయిపోయినట్లని తీసేయాలి. ఇంకా ఉంచితే మాడిపోతాయండి. చాలా బాగా వచ్చాయండి, చాలా టేస్టీగా వచ్చాయి. కాకపోతే మనము ఆ పిండి కలిపేటప్పుడు కొంచెం గట్టిగా కలుపుకోవాలి. మనము నార్మల్ జంతికల్లా కలిపితే మాత్రం ఆయిల్ పీల్చేస్తుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్.